Mancherial జిల్లా చెన్నూరు పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో మిడ్ డే మీల్స్లో నాణ్యత లోపం, కూర మాడిపోవటంతో తినకుండా పస్తులున్న పలువురు విద్యార్థులు. మెనూ ప్రకారం వంట చేయటం లేదని విద్యార్థుల ఆరోపణ. నాణ్యతతో కూడిన మిడ్ డే మీల్స్ను ఏర్పాటు చేయాలని విద్యార్థుల డిమాండ్.
ఇది కూర మొత్తం మాడింది, మొత్తం లోపలికి పోతలేదు, మొత్తం బాగా స్మెల్ వస్తుంది. ఇంకా ఎందుకని ఇట్లా అంటే ఏదో ఒక రోజు గిట్లనే అవుతుంది, తినాలని వాళ్ళు అంటారు.
ఎవరంటారు?
వాళ్ళు వండేటోళ్ళు.
ఇప్పుడు ఎప్పటి నుంచి అవుతుంది
ఇది? ఇప్పటికి స్కూల్ స్టార్ట్ అయిన కాడికి 2 సార్లు 3 సార్లు మాడలే. కానీ ఇంతకుముందు ఒకసారి అన్నం మంచిగా ఉండదు, ఒకసారి కూర ఉడికితే అన్నం ఉడకది, అన్నం ఉడికితే కూర ఉడకది. ఇంకా అవి కూడా పెడతలేరు, ఎగ్స్ కూడా పెడతలేరు, అరటి పండ్లు పెడతలేరు.
ఇప్పుడు రోజు పెట్టురా? రోజు పెడతారా?
వారానికి 3 సార్లు. 3 సార్లు అయితే ఈ వారంలో ఒక్క రోజు కూడా పెట్టలేదు.
ఇప్పుడు ఎన్ని రోజులు వారం, ఎన్ని వారాలు అవుతుంది పెట్టక?
పెట్టక ఒక్క రోజు పెడతారు వారంలో, ఇంకా 2 రోజులు పెడతారు.
మీరు అడిగిలా మరి?
అడిగితే రేపు అవుతుంది, ఎల్లుండి అవుతుంది అంటారు. వాళ్ళకి జీతాలు వస్తలేవు అంటారు.
ఎవరికి జీతాలు వస్తలేవు?
వండేటోళ్ళకి జీతాలు వస్తలేవు, అందుకే మొన్న అన్నం కూడా పెట్టలేదు. మొన్న మొత్తానికి.
మొత్తానికి పెట్టలేదా? ఏ రోజు? ఏ రోజు?
అది నిన్న కాక మొన్న.
మరి ఏం తిన్నారు మీరు?
తినలే, ఇంటికి పోయినాం.
ఇంకా
మొన్న అన్నం పెట్టలే అని చెప్పరా?
మొన్న అన్నం పెట్టలే మంగళవారం.
మొత్తానికి పెట్టలే? మొత్తానికి పెట్టలే?
మొత్తానికే పెట్టలే. ఎగ్స్ పెడతలేరు, ఎగ్స్ పెడతలేరు. బనానా మొన్న అడిగితే మంగళవారం సోమవారం పెడతా అన్నారు.
ఎవరన్నారు?
వాళ్ళు హోటల్ అన్నారు. అన్న తర్వాత మళ్ళీ మంగళవారం వచ్చింది కదా అని అడిగితే అన్ని కాయలే ఉన్నాయట, మంచిగా లేవని చెప్పారు. అంటే మళ్ళీ రేపు పెడతా రేపు పెడతా అనుకున్నా అట్లా చేసారు. పప్పు ఇంకా సప్ప సప్ప చేస్తారు, అన్నం ఒక్కొక్కసారి సప్పగా ఉంటుంది, ఉడకలేదు. కళ్ళు పురుగులు అవుతాయి ఒక్కొక్కసారి.
వాళ్ళు చెప్తున్నారు.
బియ్యం మంచిగానే ఉన్నాయి. మేము అన్నం గిదైతే ఇప్పుడు మాడు కూడా ఇదే చూస్తున్నాం. ఇంత మందం కూడా మనకి ఇట్లా ఉండదు సార్. ఇదేమైనా కమిరిపోయిందా ఒక మాడ ఇప్పుడు?